ఒక్కరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు అనే సహకార సూత్రాన్ని పక్కాగా అమలు చేశారు అక్కడి రైతులు. చేయి చేయి కలిపి నష్టాల్లో ఉన్న సహకార సంఘాన్ని రాష్ట్రంలోనే ఉత్తమ సంఘంగా తీర్చిదిద్దారు. వాణిజ్య బ్యాంకులకు దీటుగా పంట రుణాలతో పాటు ప్రభుత్వాలు అందించే ప్రతి పథకాన్ని సద్వినియోగపరుచుకుంటూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు రంగారెడ్డి జిల్లా రైతులు. ఏటా వంద కోట్ల లావాదేవీలతో రాష్ట్రంలోనే ఆదర్శంగా నిలుస్తున్న ఉప్పరిగూడ సొసైటీపై జైకిసాన్ ప్రత్యేక కథనం.
ఇది రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం ఉప్పరిగూడ సహకార సంఘం. పంతొమ్మిది వందల అరవై ఒకటిలో ఇరవై మంది సభ్యులతో అంజుమన్ బ్యాంకు పేరుతో ప్రారంభమైన బ్యాంకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఉప్పరిగూడ ప్రాథమిక సహకార సంఘంగా అవతరించింది. సొసైటీ పరిధిలోని ఇబ్రహీంపట్నం, సీతారాంపేట్, ఉప్పరిగూడ, చరల్పటేల్గూడ, కర్ణంగూడ, చింతపల్లిగూడ గ్రామాలు బ్యాంకు సేవలను పొందుతున్నాయి. ఇరవై మందితో ప్రారంభమైన సొసైటీ ప్రస్థానం ప్రస్తుతం ఐదు వేల మందితో విజయవంతంగా ముందుకు సాగుతోంది. అదనపు విత్తనాలు, ఎరువులు, పంట రుణాలు అందించడం వల్ల సంఘ పరిధిలోని రైతులు నిశ్చింతగా ఇరవై వేల ఎకరాల్లో బంగారు పంటలు పండించగలుగుతున్నారు. అప్పులు తీసుకోవటమే కాదు, వాటిని సక్రమంగా చెల్లించడంలో సంఘ సభ్యులు ముందుంటారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం వంద శాతం అప్పుల వసూళ్లతో రాష్ట్రంలోనే ఉత్తమ సహకార సంఘంగా నిలిచి అందరి దృష్టిని ఆకర్షిస్తోంది ఉప్పరిగూడ సంఘం.
ప్రాథమిక సహకార బ్యాంకు ఉప్పరిగూడ. ఈ బ్యాంకులో నేను ఒక గత పదిహేను ఏళ్ళుగా ఈ బ్యాంకుకు నేను రెగ్యులర్గా కస్టమర్ని. నేను ఇప్పటి వరకు క్రాప్ లోన్ తీసుకున్న. బ్యాంకు సిబ్బంది పూర్తిగా చాలా చక్కగా సహకరిస్తారు. ఎప్పుడు వచ్చినా కానీ అందుబాటులో ఉంటారు. ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉంటాయి మాకు. బయటి బ్యాంకుల కంటే ఈ సహకార బ్యాంకు చాలా అభివృద్ధి పథంలో నడుస్తుంది. మేనేజ్మెంటు, పాలకవర్గం సరైన దిశలో నిర్ణయాలు తీసుకోవడం వల్ల రైతులకు చాలా అందుబాటులో విత్తనాలు, ఎరువులు, అట్లనే రైతులు ఏమన్నా వస్తువులు, డబ్బులు దాచుకోవడానికైనా మన లాకర్ సౌకర్యం కూడా కల్పించారు.
సహకార సంఘంలో క్రాప్ లోన్ తీసుకున్నాం. రుణ రుణమాఫీ రెండో విడత వచ్చేసి మూడో విడత పెట్టి రెండు మూడు రోజులు ఇచ్చేస్తారంట. మేము ఆవుల లోన్ ఆవుల మీద నాలుగు లక్షల ఎనభై వేలు లోన్ తీసుకున్నాం సార్. మాకు ఫస్ట్ విడత రెండు లక్షల నలభై వేలు ఇచ్చిండు. ఇప్పుడు రెండో విడత రెండు లక్షల నలభై వేలు సార్ ఇస్తున్నాడు. మేము రెగ్యులర్గా నెల నెలకు కట్టేసుకుంటున్నాం. అయితే ఎయిట్ ఎనభై ఎయిట్ పర్సెంట్ వడ్డీ కదా సార్, దానికి రెగ్యులర్గా కట్టుకుంటే సిక్స్ పర్సెంట్ డిస్కౌంట్ అవుతుందని సార్ చెప్పిండు. మాకు మేనేజర్ సార్ అన్ని విధాలా సహకరిస్తుంది.
ఇప్పటికే సభ్యుల నుంచి పన్నెండు కోట్ల డిపాజిట్లను సేకరించిన అధికారులు పదహారు కోట్లను అప్పుల రూపేణా అందించారు. వారం రోజుల్లోనే స్వల్పకాలిక, దీర్ఘకాలిక రుణాలను అందించడం వల్ల కర్షకులు పెట్టుబడి వెతుకులాట లేకుండా ముందడుగు వేస్తున్నారు. మరోవైపు దీర్ఘకాలిక రుణాలను అదనకు చెల్లిస్తే ప్రభుత్వం తిరిగి ఆరు శాతం రిబేట్ను అందిస్తుండటం వల్ల రికవరీ శాతం పెరిగింది. ప్రభుత్వ పథకాలతో పాటు రుణమాఫీ డబ్బులను అదనకు అందిస్తున్నారని సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. తక్కువ వడ్డీకే రుణాలు అందించడం వల్ల ప్రైవేటు అప్పుల తిప్పలు తప్పాయని రైతులు అంటున్నారు.
క్రాప్ లోన్ కానీ, ఎల్టీ లోన్ కానీ, అదేవిధంగా ఈ మధ్యకాలంలో బంగారంపై కూడా లోన్లు తక్కువ ఇంట్రెస్ట్ ఇస్తూ ప్రైవేట్ బ్యాంకుల కంటే, ప్రైవేటు ఉన్నటువంటి సంస్థల కంటే కూడా చాలా తక్కువ, అతి తక్కువ వడ్డీ ఇస్తూ రైతులని ఆదుకున్నటువంటి ఇబ్రహీంపట్నం కోఆపరేటివ్ సొసైటీ ఇప్పుడు కూడా బ్యాంకులో అందుబాటులో ఉంటూ ఇంకా ముందు ముందుకు ఇదే విధంగా సాగి రైతులకు సహకారం ఇచ్చే విధంగా ఉండాలి, సహకార బ్యాంక్ అంటే ఈ విధంగా ఉండాలని కోరుకుంటున్నాము. రైతు సంఘాల తరపున కూడా ఇక్కడ ఎంతో మంది ఆదర్శ గ్రూపులు, రైతు సంఘాల గ్రూపులు కూడా పొదుపు చేస్తూ అదేవిధంగా ఎల్టీ లోన్లు కానీ, క్రాప్ లోన్లు కానీ పెద్ద మొత్తంలో తీసుకున్న వారికి రైతులకు వెహికల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తక్కువ వడ్డీపై ఇస్తున్నారు కాబట్టి ఈ యొక్క ఆదర్శ బ్యాంకుగా నిలవాలని, రంగారెడ్డి జిల్లాలో ఆదర్శ బ్యాంకుగా నిలవాలని ఒక రైతుగా కోరుకుంటున్నాను.
క్రాప్ లోన్ తీసుకున్న మంచిగానే ఇచ్చి తీసుకు కట్టుకుంటారు, మళ్ళీ ఇస్తుర్రు. తీసుకుంటే మంచిగానే అనిపిస్తుంది, ఏ దానికైనా అవసరానికి పెట్టుకుంటున్నాం. ఇప్పుడు మళ్ళీ ఎల్టీ లోన్ తీసుకున్నాం. మళ్ళీ ఎల్టీ లోన్ కూడా ఇంతకుముందు తీసుకున్నా, సో పోయిన సంవత్సరం కింద కట్టేసినా మళ్ళీ ఇప్పుడు ఇచ్చారు, ఇప్పుడు ఇస్తుర్రు, మంచిగానే అనిపిస్తుంది మనకైతే. ఐదు లక్షలు తీసుకున్నాం సార్. ఐదు తీసుకొని కట్ కిస్తు ఇన్స్టాల్మెంట్ లెక్క కడతానే ఉన్నాం మంచిగానే.
జిల్లా వ్యాప్తంగా నలభై తొమ్మిది ప్రాథమిక సహకార సంఘాలు ఉండగా సగం వరకు నష్టాల్లోనే మూలుగుతున్నాయి. కాలక్రమంలో వస్తున్న మార్పులకు తగ్గట్టు ఉప్పరిగూడ సొసైటీ అవసరాలకు తగ్గట్లుగా మార్పు చెందుతూ చక్కని ఫలితాలను సాధిస్తోంది. బంగారంపై రుణాలను కేవలం ఒక శాతం వడ్డీకే అందిస్తుండటం వల్ల సంఘ సభ్యులు లాభపడుతున్నారు. వ్యవసాయమే కాకుండా అనుబంధ రంగాల ప్రోత్సాహకానికి నాబార్డు ద్వారా రాయితీతో రుణాలను అందజేస్తున్నట్లు అధికారులు చెబుతున్నారు.
మొత్తం ఒక వెయ్యి మంది వరకు రుణాలు అందించినాం. సుమారు పదిహేడు పదిహేడు కోట్ల రూపాయల రుణాల పంపిణీ జరిగింది. దీని మా సంఘంలో బ్యాంకింగ్ కౌంటర్ కూడా బాగా బ్రహ్మాండంగా కమర్షియల్ బ్యాంకులకు ధీటుగా పనిచేస్తున్నాము. ప్రతి సభ్యుడు కూడా మాకు పూర్తి సహకారం అందించిన వల్ల మా సంఘం ఇప్పుడు అభివృద్ధి చెందడంలో ముఖ్య పాత్ర వహించారని చెప్పొచ్చు. దీర్ఘకాలిక రుణాల స్పెషల్గా గేదెలకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నాబార్డు నుంచి సబ్సిడీ ప్రతి రైతుకు వర్తిస్తుంది. ఇప్పుడు జనరల్గా అయితేనేమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తారు, ఎస్సీ ఎస్టీలకు మాత్రం thirty thirty three point three six percent subsidy కింద వస్తుంది. కానీ ఇన్ టైంలో కట్టిన రైతుకు మాత్రమే, అంటే మార్చి మొదటి మొదటి వారంలో చెల్లించిన ప్రతి రైతుకు ఆరు పర్సెంట్ రాయితీ కూడా వస్తుంది. తొమ్మిది పర్సెంట్లు ఆరు పోతే మూడు పర్సెంట్ అంటే ముప్పై నాలుగు పైసల వడ్డీ కంటే ఈరోజు ఒక రైతు ముప్పై నాలుగు పైసల వడ్డీ ఇచ్చేది ఏ కమర్షియల్ బ్యాంక్ ఇవ్వట్లేదు.
పంట రుణాలను అందించడమే కాకుండా రైతులు పండించిన ఉత్పత్తులకు మార్కెటింగ్ సౌకర్యాన్ని కల్పిస్తూ సంఘం అభివృద్ధి పథంలో దూసుకెళ్తోంది. వచ్చిన లాభాల్లో ఎనిమిది శాతం డివిడెండ్ను అందిస్తూ సభ్యులను ప్రోత్సహిస్తోంది. కేవలం రుణాలకే పరిమితం కాకుండా సరికొత్త వ్యాపారాలు చేపట్టేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు పాలకవర్గం చెబుతోంది.
ఇప్పుడు ఒక నలభై ఐదు కోట్లు ఖచ్చితంగా ఇప్పుడు ఏంటంటే కొత్త మెంబర్స్ ఎవరైతే ఉన్నారో లోన్స్ ఇవ్వని వాళ్ళకు ఇవ్వాలనే ఉద్దేశంతో వన్ వీక్ లోపల ఇస్తాము. ఎనభై ఐదు కోట్లు కూడా క్రాప్ లోన్లు ఆగస్ట్ నెల ఆఖరు లోపల ఖచ్చితంగా రిలీజ్ చేస్తాం, రైతులందరికీ ఇస్తాం. లాస్ట్ ఇయర్ నుంచి కూడా అనుకూలంగా ఎంత రుణం అంటే అంత రుణం ఇస్తున్నాం కాబట్టి అందరు కూడా డీసీసీబీ దిక్కు చూస్తున్నారు కాబట్టి రైతులందరూ కూడా డీసీసీబీని కానీ సొసైటీని కానీ ఆచరించి మీరు లోన్ తీసుకొని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాను.
ఈ అంచెలంచెలుగా ముల్కనూరు సొసైటీ కంటే బాగు చేయాలనే ఆలోచనతో పాలకవర్గ సభ్యులు మేమందరం కలిసి రైతులకు వారం రోజుల లోపలనే రైతుకు మనం ఎల్టీ లోన్ కానీ షార్ట్ టర్మ్ లోన్ కూడా అందిస్తున్నారు. తప్పకుండా రికవరీ కూడా మా దగ్గర ఎట్లుందంటే రైతు కమర్షియల్ బ్యాంక్ అంటే డిఫరెంట్ ఎంత ఉంది, ఎంత ఇంట్రెస్ట్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తక్కువ ఉంటుంది కనుక మీరు సకాలంలో తీసుకుని సకాలంలో కడితే ఆరున్నర పర్సెంట్ ప్రభుత్వం ప్రకటించిన రాయితీతోని ఇలా ముప్పై ఎనిమిది పైసల నుంచి యాభై పైసల లోపలనే పడుతుంది. ఎందుకంటే ఇంట్రెస్ట్ కూడా ఎవరు.